కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుతూ మజ్లిసుల్ ఉలమా ఆధ్వర్యంలో వినుకొండలో సోమవారం శాంతియుత ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ముస్లిం మత పెద్దలు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటలకు ర్యాలీ మొదలవుతుందని, ఈ ర్యాలీ పట్టణంలోని పాత మార్కెట్ వద్ద ఉన్న షాదీ ఖానా నుండి ప్రారంభమై తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకుంటుందని, అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతుందన్న ముస్లిం మత పెద్దలు శాంతియుత నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుతూ మజ్లిసుల్ ఉలమా ఆధ్వర్యంలో వినుకొండలో సోమవారం శాంతియుత ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ముస్లిం మత పెద్దలు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటలకు ర్యాలీ మొదలవుతుందని, ఈ ర్యాలీ పట్టణంలోని పాత మార్కెట్ వద్ద ఉన్న షాదీ ఖానా నుండి ప్రారంభమై తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకుంటుందని, అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతుందన్న ముస్లిం మత పెద్దలు శాంతియుత నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.